నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, ఒక పవర్ఫుల్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. ప్రపంచాన్ని మార్చాలి అనుకుంటాం కదా, మరి ఆ మార్పు ఎక్కడ మొదలవ్వాలి? సమాజంలోనా? కాదు. నిజమైన మార్పు మొదలవ్వాల్సింది మనలోనే. మన అంతర్గత పరివర్తన మొత్తం ప్రపంచాన్ని ఎలా మార్చగలదో ఇప్పుడు చూద్దాం.
మన చర్చకు అంతటికీ పునాది ఈ ఒక్క వాక్యమే. నేను ఎలా ఉంటానో అలాంటిదే నా ప్రపంచం. వినడానికి సింపుల్గా అనిపించొచ్చు, కాని దీనిలో చాలా లోతైన అర్థముంది. అంటే మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ అవే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని క్రియేట్ చేస్తాయి. మనం బయట చూసేదంతా మన లోపల ఉన్నదానికి ఒక రిఫ్లెక్షన్ మాత్రమే.
సరే, మొట్టమొదటగా ఈ కీలకమైన విషయాన్ని అర్థం చేసుకుందాం. మన ప్రపంచం మన స్వరూపం. అంటే మన ఆలోచనలే మన రియాలిటీని తయారు చేస్తాయి. బయట కనిపించే ప్రపంచమంతా మన లోపలి ప్రపంచానికి ఒక అద్దంలాంటిదనమాట.
అందుకే కదా వ్యక్తిగత మార్పు అంత ముఖ్యమని చెప్పేది. ప్రపంచంలో మనం ఏ మార్పునైతే చూడాలనుకుంటున్నామో దానికి ఫస్ట్ స్టెప్ మన దగ్గర్నుంచే పడాలి. అదే అన్నింటికీ స్టార్టింగ్ పాయింట్.
సరే, మనం పరివర్తన పరివర్తన అంటున్నాం. అసలు దీని అర్థమేంటి? ఎలా డిఫైన్ చెయ్యాలి? ఇక్కడ మనం ఏదో చిన్న చిన్న మార్పుల గురించి మాట్లాడట్లేదు, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రయాణం వ్యక్తమైన దాని నుండి అవ్యక్తమైన దానివైపు సాగుతుంది. ఈ పరివర్తన జర్నీని మనం రెండు స్టేజెస్గా చూడొచ్చు. ఒకటి వ్యక్త, అంటే మన కళ్ళకి కనిపించే ఈ ఫిజికల్ వరల్డ్ అన్నమాట. రెండోది అవ్యక్త, అంటే ఈ ఫిజికల్ లిమిట్స్కు మించిన ఒక ఉన్నతమైన శక్తి, కాంతి ఉన్న ప్రపంచం. మన ప్రయాణం ఈ భౌతిక ప్రపంచం నుండి ఆ ఉన్నత స్థితికి వెళ్లడమే.
చాలా సింపుల్గా చెప్పాలంటే స్వపరివర్తన అంటే ఇదే. మనలో ఉన్న అలవాట్లు, మన స్వభావం, మనసులో ఎక్కడో లోపల పాతుకుపోయిన సంస్కారాలుంటాయి కదా, వాటిని మార్చుకోవాలి. అలా మార్చుకుని ఆ పరమశక్తితో మనం ఒకటే అవ్వడం, అదే అసలు లక్ష్యం. అయితే ఈ ప్రయాణం అనుకున్నంత ఈజీ కాదు. ఆత్మ ఆ డివైన్ పవర్ని డైరెక్ట్గా తీసుకోలేదు. మధ్యలో ఒక అడ్డంకి ఉంది. మరి ఏంటది? ఆత్మకు ఆ కాంతికి మధ్య అడ్డుగా నిలుస్తున్నది ఏంటి?
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఆత్మ తన స్వచ్ఛమైన ఒరిజినల్ స్టేట్లో ఉంటే తప్ప ఆ పరమకాంతి డైరెక్ట్గా దానిలోకి వెళ్ళలేదు. ఒక తెరలాంటిది అడ్డుపడుతోందనమాట.
అసలేం జరుగుతుందంటే, ఆ పరమ కాంతి మన ఆత్మను చేరేలోపే దాని పవర్ మూడు స్టేజెస్లో తగ్గిపోతోంది. ఫస్ట్ ఆకాశతత్వం దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత దాని స్వరూపం మారుతుంది. ఫైనల్గా మన చుట్టూ ఉన్న నెగటివ్ అట్మాస్ఫియర్ దాని శక్తిని మొత్తం లాగేస్తుంది. అంటే ఆ కాంతి మనల్ని చేరేలోపే నీరుగారిపోతుంది. మరి ఆ కాంతిని అడ్డుకుంటున్న ఈ తెరలను, ఈ పొరలను ఎలా తొలగించాలి? దానికి ఒకే ఒక్క దారి ఉంది. అదే ఆధ్యాత్మిక సాధన.
కంటిన్యూస్ ప్రాక్టీస్తోనే ఆత్మ తనపై ఉన్న మలినాలను తొలగించుకుని మళ్లీ స్వచ్ఛంగా మారగలదు. ఇప్పటివరకు ప్రాబ్లమేంటో చూశాం కదా, ఇప్పుడు సొల్యూషన్ వైపు వెళ్దాం. ఆ శక్తిని పొందే మార్గమేంటి? ఈ ట్రాన్స్ఫర్మేషన్ని నిజం చేసుకోవాలంటే మనం ప్రాక్టికల్గా ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ మార్గాన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన మాట ఉంది, వినండి. చిత్రంలో విచిత్రుని స్మరణ చేసేవారే చరిత్రవంతులు అవుతారు. వినడానికే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇక్కడ చిత్రం అంటే ఈ శరీరం, మన కంటికి కనిపించే రూపం. మరి విచిత్రుడు? ఆయనే రూపం లేని ఆ దైవశక్తి. అంటే సాకారాన్ని చూస్తూ నిరాకారుడి నుండి శక్తిని పొందాలన్నమాట.
ఆ శక్తిని పొంది ఆ కర్మాతీత స్థితికి చేరాలంటే ఇదొక ఐదు అంచెల ప్రయాణం అనమాట. నిరంతర యోగాభ్యాసంతో మొదలుపెట్టి కర్మయోగిగా జీవించాలి. ఆ తర్వాత సూక్ష్మ శరీరంలోకి శక్తిని తీసుకుని మెల్లిమెల్లిగా మన నెగటివ్ కర్మలను కాల్చేయాలి. చివరికి కర్మబంధాలకు అతీతమైన కర్మాతీత స్థితిని మనం చేరుకోవచ్చు.
అయితే కేవలం టెక్నిక్స్ ఫాలో అయితే సరిపోతుందా? లేదు కదా. ఆచరణతో పాటు సరైన మైండ్ సెట్ కూడా కావాలి. మనల్ని ఈ మార్గంలో ముందుకు నడిపించే అసలైన డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి? అదే ప్రేమ. పరివర్తనగా మారాలంటే లక్ష్యం, ప్రేమ రెండూ చాలా ముఖ్యం.
ఇక్కడొక చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. మనకి ఒక క్లియర్ గోల్ ఉంటే దాన్ని రీచ్ అవ్వడానికి కావాల్సిన క్వాలిటీస్ అవే వస్తాయి. మన జీవిత లక్ష్యం స్వపరివర్తన అని మనం ఫిక్స్ అయినప్పుడు ఆ జర్నీకి అవసరమైన శక్తి, మంచి గుణాలు మనలో సహజంగానే పెరుగుతాయి.
మనం ప్రేమ అనగానే అదో ఫీలింగ్ అనుకుంటాం. కానీ ఇక్కడ ప్రేమ అంటే అదొక్కటే కాదు, అదొక పవర్, ఒక శక్తి, మార్పును తీసుకురాగల ఒక అద్భుతమైన సాధనం. ప్రేమ అనే శక్తితో ప్రజలు ఎంత మంచిగానైనా మారగలరు. ప్రేమ అంటేనే పవర్. ఆ దైవం పట్ల మనకుండే అపరిమితమైన ప్రేమే మన ట్రాన్స్ఫర్మేషన్కు అసలైన ఫ్యూయల్. అది మనలో నమ్మకాన్ని పెంచుతుంది, మన తలరాతను, మన కర్మలను కూడా మార్చేయగల పవర్ ఆ ప్రేమకుంది. అన్కండిషనల్ లవ్ దైవానుగ్రహాన్ని కూడా మనకు అందిస్తుంది.
సరే, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది చాలా సీరియస్ పాయింట్. ఇప్పటి సమయం ఎంత విలువైందో, ఎంత అర్జెన్సీ ఉందో తెలుసుకుందాం. ఈ ఒక్క వాక్యం చాలు ఇప్పటి పరిస్థితిని చెప్పడానికి. ఒకప్పుడు గురువు పాఠాలు చెప్పేవారు, మనం వినేవాళ్లం. కానీ ఇప్పుడు సీన్ మారింది. టైమే మనకు టీచర్. అంటే మనం చేసే పనులకి రిజల్ట్స్ టైమే వెంటనే ఇచ్చేస్తోంది, లెసన్స్ నేర్పిస్తోంది.
ఇప్పుడున్న సమయం ఎంత విలువైందంటే ఇది అంతిమానికి కూడా అంతిమ సమయమంట. అంటే మన ప్రయత్నాన్ని, మన పురుషార్థాన్ని స్పీడప్ చేయాల్సిన టైం ఇది.
అందుకే ఇది భయపడాల్సిన సమయం అస్సలు కాదు. మనల్ని మనం మార్చుకోవడానికి, మన అదృష్టాన్ని మన చేతులతోనే రాసుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ.
సో ఈ విశ్లేషణ చివరిలో ఒకే ఒక్క ప్రశ్న మిగిలింది. మన ప్రపంచం మన ప్రతిబింబమే అయితే ఆ అద్దంలో మనమేం చూడాలనుకుంటున్నాం? ఆ సమాధానమే మన ప్రపంచం. ఆలోచించండి.